అందరికీ నమస్తే, నేను మీ తిరుపతి. తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు చేసినటువంటి రెండు తప్పులు ఇప్పుడు ఆయన మెడకే చుట్టుకున్నాయి. కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారికి షాక్ ఇచ్చిరనే చర్చ సోషల్ మీడియాలో గట్టిగా ప్రచారం అవుతున్నది. ఈ అంశం పైన చాలా మంది రాజకీయ విశ్లేషకులు, సీనియర్ జర్నలిస్టులు కూడా మాట్లాడుతూ ముందుకు వస్తున్నారు. అట్లనే రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మరీ ముఖ్యంగా రైతు భరోసా రానటువంటి రైతులు, రుణమాఫీ కానటువంటి రైతులు చూడాల్సినటువంటి వీడియో ఇది. మీ వాట్సాప్ గ్రూప్లలో, మీ సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లలో కూడా ఈ వీడియోని షేర్ చేసేటటువంటి కార్యక్రమం చేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో ఇది. లాస్ట్ వరకు ఈ వీడియో చూసేటటువంటి ప్రయత్నం చేయండి. అయితే సిఎల్పి మీటింగ్ జరిగిందట. సిఎల్పి మీటింగ్ అంటే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు, ఎమ్మెల్సీలు, కాంగ్రెస్ పార్టీ సీనియర్ లీడర్లు, కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి కీలకమైనటువంటి నేతలందరూ కూడా పెట్టుకునేటటువంటి మీటింగ్. ఆ మీటింగ్లో కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఓపెన్ గా రేవంత్ రెడ్డి గారికి షాక్ ఇచ్చిరట. ఏమని షాక్ ఇచ్చిరు అంటే, ఈ మధ్యకాలంలో రేవంత్ రెడ్డి చేసినటువంటి రెండు తప్పిదాలు, స్టార్టింగ్ లోనే చెప్పిన రెండు తప్పిదాలు. ఒక తప్పిదమేమో రైతు రుణమాఫీ చేస్తా, రైతు రుణమాఫీ 2 లక్షల లోపు ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా చేసేటటువంటి బాధ్యత మేము తీసుకుంటాం. 2 లక్షల కంటే పైన ఉన్నటువంటి రైతులు ఎవరైనా ఉంటే మీరు పోయి బ్యాంకులో పైసలు కట్టండి, వాళ్ళకు కూడా మేము రుణాలు మాఫీ చేస్తామని చెప్పి రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మొట్టమొదటి మాట. చాలా మంది రైతులు మాకు రుణమాఫీ అవుతుంది, ఇబ్బంది లేదనుకొని ధీమా వ్యక్తం చేసి సైలెన్స్ ఉన్నారు. అయితే 2 లక్షల కంటే లోపు ఉన్నటువంటి రుణమాఫీ కేవలం 80% మందికి మాత్రమే జరిగింది. ఇంకా 20% మంది రైతులకు ఇంకా రుణాలు మాఫీ కాలేదు, వాళ్ళు అట్లనే వెయిట్ చేస్తున్నారు. ఒక రైతుకైతే మొన్న నాకు ఫోన్ చేసిండు, 66,000 రూపాయలు ఉందట, 66,802 రూపాయలు రైతు రుణాలు మాఫీ అంటే ఇంకా కాలేదట. అన్ని పైసలు ఉన్నా కూడా రుణమాఫీ కాలేదన్న. ఒక్కొక్కరికి 1,90,000, 1,80,000, ఒక్కొక్కరికి 1,99,999 అయింది. మరి నాకు 68,000 రూపాయలే ఉంది కదా, నాకు ఎందుకు కాలేదు అని చెప్పి ఒక రైతు అడుగుతున్నటువంటి మాట. అంటే చాలా మంది రైతులకు రైతు రుణమాఫీ కాలే. అయితే రేవంత్ రెడ్డి చేసినటువంటి తప్పిదం ఏంది? ఫస్ట్ మీకు పాయింట్ చెప్పాలంటే, ఆయనే ఆగస్టు 15వ తారీఖు 2024, 2024 ఆగస్టు 15వ తారీఖు లోపు మేము రైతు రుణమాఫీ 2 లక్షల కంటే లోపున్నటువంటి వాళ్ళందరికీ చేసేటటువంటి బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటది. మేము దాదాపు 26,000 కోట్ల రూపాయల బడ్జెట్ కేటాయించినాం. 22 లక్షల నుండి 23 లక్షల మంది రైతులు రుణమాఫీ అంటే రుణమాఫీకి సంబంధించినటువంటి రైతులు 23 లక్షల మంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా మేము రుణాలు మాఫీ చేసే బాధ్యత తీసుకుంటామని రేవంత్ రెడ్డి చెప్పినటువంటి మాట. ఇప్పటిదాకా వీళ్ళు ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు తెలుసా? కేవలం 20,000 కోట్ల రూపాయలు మాత్రమే ఖర్చు పెట్టారు. 18 లక్షల మందికి మాత్రమే రైతు రుణమాఫీ జరిగింది. 18 అంటే 19, 20, 21, 22, 23, ఇంకా 5 లక్షల మంది రైతులకు రుణాలు మాఫీ కాలే.
ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. ఇంకో విషయం ఏంది చెప్పనా, రైతులు ఇప్పుడు ఏమనుకుంటారు తెలుసా? రైతు రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు లోపల రేవంత్ రెడ్డి చెప్పిండు. ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాడు. డెడ్ లైన్ అంటే ఈ తారీఖు లోపు చేస్తాం, ఇప్పటి వరకు చేస్తాం, ఇగో అప్పటికల్లా చేసేస్తాం. ఇప్పుడు మన ఊళ్ళో మనం ఏమంటాం, ఏ నేను 12 గంటల కల్లా పని చేస్తారా భయ్, నాకేం ఇబ్బంది లేదు. మన ఊళ్ళో అంటాం కదా సాధారణంగా, ఏ నేను 12 గంటకల్లా తినేస్తా, నేను 2 కల్లా తినేస్తా అని మనం అంటాం కదా. రేవంత్ రెడ్డి కూడా సేమ్, 15వ తారీఖు లోపు కల్లా రైతు రుణమాఫీ చేసేస్తా, అందరి అకౌంట్లో పైసలు వేస్తా, అయిపోతుంది అని చెప్పి జనాలను నమ్మించే ప్రయత్నం చేసి రైతులను నట్టేట ముంచండి. మరి రైతు రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు 2024లో చేసేటటువంటి రేవంత్ రెడ్డి ఈ ఆగస్టు 2024 ఎప్పుడో పోయింది. ఇప్పుడు ఏప్రిల్ ఇవాళ ఎంత డేటు? దాదాపు 17వ తారీఖు. అంటే రైతు రుణమాఫీ చేస్తా అని చెప్పినటువంటి ఆగస్టు పోయి దాదాపు 6 నెలలు అవుతున్నది. ఇప్పటిదాకా రైతు రుణమాఫీ లేదో కథ లేదు. ఇప్పటి వరకు ఆ రుణమాఫీ గురించి మాట్లాడే పరిస్థితి కూడా లేదు ప్రభుత్వం. ఇప్పుడు మరి 20% మంది రైతులకి ఇంకా రైతు రుణాలు మాఫీ కాలేదట కదా సార్, ఏమైంది అని అడిగితే, మీ కళ్ళు కాకులు పొడిచినాయా, అందరికి చేసేసినాం, మీరే దుష్ప్రచారం చేస్తుర్రు, మీరే అన్ని అబద్ధాలు చెప్తున్నారు, ఉల్టా మన మీదనే కాంగ్రెస్ ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలు మనల్నే తప్పు పట్టేటటువంటి పరిస్థితి. అందరికి చేసినామని చెప్తున్నారు. అంటే ప్రభుత్వం ఏం చేస్తున్నారు తెలుసా? రైతు రుణమాఫీ స్టార్ట్ చేసారు, అది అందరికీ చేయలే. కానీ వీళ్ళు ఏం చెప్తుర్రు, అందరికి చేసేసినాం అంటే మన లాంటి ఎడ్డిగొర్రెలు నమ్మాలి కదా, అందరికి చేసేదంటే రుణమాఫీ స్టార్ట్ చేసినంటే అన్న అయిపోయినట్టే అని మనం అనుకోవాలి. అనుకునేటటువంటి ప్రక్రియ వాళ్ళు చేస్తున్నారు. అంటే మేము రైతు రుణమాఫీ అందరికి ఇచ్చినామా లేదా మాకు తెలియదు, కానీ ఇచ్చేటోళ్ళకి ఇచ్చేసినాం, లబ్ధిదారులకు పడిపోయినాయి, మిగతా వాళ్ళు రాకపోతే మేమేం చేయాలి, వాళ్ళకి ఏదైనా టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయేమో మాకు తెలియదు అని చెప్తున్నారు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలు. అంటే ఇప్పుడు రైతుల తప్పేనట, వాళ్ళ తప్పు కాదట. 5 లక్షల మందికి రైతు రుణమాఫీ కాలేస్తారంటే మేమేం చేయాలి, వాళ్ళ అకౌంట్ కరెక్ట్ లేదు, వాళ్ళకి ఏదో తప్పులు ఉన్నాయి, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయి, వాళ్ళకి వాళ్ళే మేమేం చేయాలంటున్నారు. ఉల్టా రైతులకు క్లారిటీలోకి వచ్చారు. రైతు రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు లోపు ఇక్కడ ఫెయిల్. ఇక్కడ జనాలు ఆల్రెడీ క్లారిటీకి వచ్చారు. 15వ తారీఖు అని చెప్పారు, మనల్ని మోసం చేసిరు. రైతులందరూ క్లారిటీకి వచ్చారు. ఫస్ట్ రుణమాఫీ విషయంలో రైతులు క్లారిటీ. అయితే ఇంకోటి, ఇది ఫస్ట్ తప్పిదం రేవంత్ రెడ్డి చేసినటువంటి మొట్టమొదటి తప్పిదం. రైతు రుణమాఫీ ఆగస్టు 15వ తారీఖు లోపు 100 సార్లు చెప్పిండు, 1000 సార్లు చెప్పిండు, ఆగస్టు 15 15 15 1000 సార్లు చెప్పి ఆ మాటను తప్పించేసిండు. ఆ మాటని ఆయన మర్చిపోయిండు, ఆ మాటను తుంగలోకి దొక్కిండు, రైతులను మోసం చేసిండు రేవంత్ రెడ్డి రుణమాఫీ విషయం ఫస్ట్. సెకండ్ ఏంది? సెకండ్ ఆయన ఏం చెప్పిండు? జనవరి 26వ తారీఖు అర్ధరాత్రి 12 బజే తర్వాత దాదాపు 1,48,00,000 ఎకరాలకు 80 లక్షల మంది రైతులకు రైతు భరోసా వేసేటటువంటి బాధ్యత మా కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకుంటది. మా కాంగ్రెస్ అంటేనే రైతుల ప్రభుత్వం ఇది, రైతు రాజ్యం ఇది అని చెప్పి చిలక పలుకులు పలికిర్రు. జనవరి 26వ తారీఖు బాయే, జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ 4 నెలలు. సరే 3 నెలలు వేసుకో, ఆల్రెడీ 26వ తారీఖు కాబట్టి. ఇప్పుడు దాదాపు మార్చి ఎన్నో మార్చి 31వ తారీఖు అని చెప్పారు. సారీ, వాళ్ళు ఏం చెప్పారు రేవంత్ రెడ్డి సారు, జనవరి 26వ తారీఖు రైతు భరోసా స్టార్ట్ చేసినాము, మళ్ళీ ఎంత 12,000 రూపాయలు, 12,000 రూపాయలు. ఏది ఒక్క ఎకరానికి 6,000 రూపాయల చొప్పున, ఎందుకంటే 2 పంటలు ఉంటాయి కదా మన తానా, మొత్తం 2 పంటలు, 6 నెలలకు ఒక పంట, 6 నెలలకు ఒక పంట, 2 పంటలు కలిపి సంవత్సరానికి 12,000 రూపాయలు రైతు భరోసా ఇస్తా అని చెప్పి కాంగ్రెస్ ప్రభుత్వం చెప్పినటువంటి మాట. 15,000 ఇస్తా అని చెప్పారు, 7,500 రూపాయలు, 7,500 రూపాయలు 6 నెలలకు ఒకసారి, 6 నెలలకు ఒకసారి అని చెప్పారు. కానీ పైసలు లేవు, ఇబ్బంది పడుతున్నాం అనుకుంటుంటే మన రైతులు కూడా ఓపిక పట్టిరు. అరే నిజంగా పైసలు లేవేమో, ఇబ్బంది పడుతుంది ప్రభుత్వం అని చెప్పి వాళ్ళు కూడా క్లారిటీకి వచ్చి సైలెన్స్ ఉన్నారు. అయితే వీళ్ళు ఏం చేసినటువంటి కథ ఏంటి తెలుసా, మార్చి 31వ తారీఖు లోపు డెడ్ లైన్ పెట్టుకున్నాడు. రైతు రుణమాఫీ ఎట్లయితే ఆగస్టు 15వ తారీఖు లోపు చేస్తా అని చెప్పి జనాలను నమ్మించిండో, రైతు భరోసా కూడా మార్చి 31వ తారీఖు లోపు 2025 ఈ సంవత్సరం మార్చి 31 తారీఖు లోపు మొత్తం 80 లక్షల మంది రైతుల అకౌంట్లో టకీ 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 అని రైతు భరోసా పడుతుందని చెప్పి చిలక పలుకులు పలికి జనాలను నమ్మించి ఈ రైతు భరోసా విషయంలో కూడా ఫెయిల్ చేసింది రేవంత్ రెడ్డి. ఫస్ట్ ఏమో రైతు రుణమాఫీ, జనాలు క్లారిటీకి వచ్చింది, ఏ వీళ్ళన్న అబద్ధాలు చెప్తున్నారు, ఆగస్టు 15వ తారీఖు లోపు డెడ్ లైన్ పెట్టిండు, ఓ ట్యాగ్ లైన్ పెట్టిండు, అది మర్చిపోయింది. మార్చి 31వ తారీఖు లోపు రైతు భరోసా అని చెప్తున్నాడు. నువ్వు మార్చి 31వ తారీఖు అంటే దాదాపు 2 నెలలు, 2 నెలలు అంటే జనాలు కూడా ఓపిక పట్టారు. జనవరి, ఫిబ్రవరి, మార్చి 2 నెలలు, అరే 2 నెలలు ఇస్తాడేమో, 2 నెలలు అవుతుందేమో అనుకున్నారు. మార్చి 31వ తారీఖు కూడా పోయింది. ఇవాళ ఏప్రిల్ 17వ తారీఖు. రైతు భరోసా కూడా కేవలం 4 ఎకరాలకు సంబంధించినటువంటి రైతులకే ఇచ్చిండు, అది కూడా 5,000 కోట్ల రూపాయలు మాత్రమే ఇచ్చిండు. మన తెలంగాణలో ఎంతమంది రైతులు ఉన్నారు? 80 లక్షల మంది రైతులు ఉన్నారు. ఈయన ఇచ్చినటువంటి రైతు భరోసా 47 లక్షల మందికి మాత్రమే రైతు భరోసా ఇచ్చింది. సుమారు ఇంకా 30 నుండి 40% రైతు భరోసా రేవంత్ రెడ్డి ఇవ్వాల్సింది ఉంది. కేవలం 60% మాత్రమే రైతు భరోసా ఇచ్చేటటువంటి ప్రయత్నం చేసింది. మరి ఏంది పరిస్థితి? ఇక్కడ కూడా ఫెయిల్ కదా. అయితే ఇక్కడ అసలు కథ ఏం జరిగింది అనేది మీకు చెప్పాలి. ఏం జరిగిందట అంటే, ఊళ్ళే ఈ మధ్యకాలంలో ఎమ్మెల్యేలు బాగా తిరుగుతురు. దేనికి ఏదైనా రిబ్బన్ కట్టనింకో, లేకపోతే వాళ్ళ నియోజకవర్గాలలో అభివృద్ధి కార్యక్రమాల కోసం ఓ 50 కోట్లు 30 కోట్లు శాంక్షన్ చేయించుకుంటారు. శాంక్షన్ చేపిస్తే రోడ్డు వేయించేటప్పుడు రోడ్డు రిబ్బన్ కట్టనింకో, లేకపోతే సన్న బియ్యం పంపిణీ కార్యక్రమం ఉన్నప్పుడు సన్న బియ్యం పంపిణీ కార్యక్రమాలకి ఎమ్మెల్యేలు పోతున్నారు. ఈ మధ్యకాలంలో బాగా తిరుగుతురు నియోజకవర్గాలలో. అయితే ఎమ్మెల్యేలు నియోజకవర్గాలలో పోతే రైతులు ఎమ్మెల్యేల కార్లు ఆపుతున్నారు. కార్లు ఆపి ఆ కారు ముందు నిరసన వ్యక్తం చేస్తున్నారట. రైతు భరోసా ఏమైంది, రైతు రుణమాఫీ నాకు కాలేదు, మాకు రైతు భరోసా ఎప్పుడు ఇస్తారు, చెప్పినాక ఇక్కడ నుండి కదులు అని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలను రైతులు సతాయిస్తున్నట. సతాయించడం అంటే వాళ్ళ హక్కు, అడుగుతారు, బాధ్యత రైతన్నలు అడుగుతారు. రైతు భరోసా మీరు మార్చి 31 అని చెప్పి ఇప్పుడు 17 రోజులు అవుతుంది, మాకు ఇప్పటిదాకా రైతు భరోసా ఎందుకు రాలేదని రైతులు అడిగేటటువంటి హక్కు ఉన్నది, అడుగుతారు బాజాప్తా. ఎందుకంటే మీరు చెప్పారు కాబట్టి, మీరు ఒక డెడ్ లైన్ పెట్టి ఆ డెడ్ లైన్ దాటిపోయిర్రు, మాకు ఎందుకు ఇస్తారు రైతు భరోసా అని రైతులు అడిగేటటువంటి హక్కు ఉన్నది, అడుగుతారు బరాబర్. అడిగిరట ఎమ్మెల్యేలను, ఏమైంది ఎందుకు ఇస్తలేరు, కారు ముంగట కంచెలు కూడా పెడుతున్నారట చాలా మంది, ఊళ్ళోకి రానిత్తలేరట కొంతమంది అయితే, కొంతమంది రాళ్ళు పెడుతున్నారట, మా ఊరికి రావద్దు ఎమ్మెల్యే, అవసరం లేదు, మాకు రైతు భరోసా అని చెప్పి మోసం చేసిరు, మాకు రైతు భరోసా అని చెప్పి మమ్మల్ని నట్టేట ముంచిరు, మేము నమ్మము కాంగ్రెస్ ప్రభుత్వాన్ని, ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పైన మాకు నమ్మకం లేదు అని చెప్పి చాలా మంది రైతులు ప్రభుత్వాన్ని తిడుతున్నారు. ఎమ్మెల్యేల పైన మరలబడుతున్నారు రైతులు. అంటే రైతులు సిఎల్పి మీటింగ్లో రేవంత్ రెడ్డి గారికి చెప్పిరట కదా, మీరేమో రైతు బంధు ఇస్తాం, రుణమాఫీ చేస్తాం, పెన్షన్ ఇస్తాం, మహిళలకు 2500 ఇస్తాం, 500 గ్యాస్ సిలిండర్ అన్నారు, కొత్త రేషన్ కార్డు అన్నారు, ఇందిరమ్మ ఇండ్లు అన్నారు, కౌలు రైతులకు 12,000 అన్నారు, ఇవన్నీ మీరు బాగానే చెప్తుర్రు. కానీ ఎమ్మెల్యేలను మేము, మీరేమో సెక్రటేరియట్లో కూర్చుంటుర్రు, మంత్రులేమో వాళ్ళ నియోజకవర్గాలు బుర్రున పోతుర్రు, మళ్ళీ వస్తుర్రు. మేము ఎమ్మెల్యేలేమో పొద్దున్న లేస్తే మా నియోజకవర్గాలలో ఉండాలి, మీ దగ్గర పైసలు లేకపోతే మీరు ఎందుకు చెప్తుర్రు రైతు భరోసా ఇస్తాం, రుణమాఫీ చేస్తామని? మమ్మల్ని రైతులు క్వశ్చన్ చేస్తున్నారు, అడుగుతున్నారు, నిలదీస్తున్నారు రైతులు. రైతులకు మేము సమాధానం చెప్పలేకపోతున్నాం, మాకు ఇబ్బంది అవుతున్నది, కాబట్టి దయచేసి ఆ రైతు భరోసా అయ్యామని చెప్పి కాంగ్రెస్ ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రి గారికి ప్రెజర్ చేస్తున్నారట. ఇన్ని రోజులు మనం ప్రెజర్ చేసినాం, రైతుల దెబ్బకు, రైతు బంధు దెబ్బకు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు మంత్రులకు ముఖ్యమంత్రికి ప్రెజర్ చేస్తున్నారట. కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలే ముఖ్యమంత్రి గారికి మంత్రులకు చెప్తున్నారట, సార్ నియోజకవర్గాలలో తిరగలేకపోతున్నాం, రైతులు చాలా మంది రైతు బంధు ఏమైంది, రుణమాఫీ ఏమైందని అడుగుతుర్రు, పంట బోనస్ 500 రూపాయలు ఏమైందని అడుగుతుర్రు, 12,000 కౌలు రైతులు ఏమైందని, కౌలు రైతుల పైసలు ఏమైందని అడుగుతుర్రు, మాతో అయితలేదు, ఫస్ట్ మీరు రైతు భరోసా వేయండి, రైతు భరోసా వేస్తేనే మేము నియోజకవర్గాలలో తిరుగుతాం, కాబట్టి ఫస్ట్ రైతు భరోసా వేయండి అని చెప్పి కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారికి ప్రెజర్ చేస్తున్నారట, మంత్రులకు కూడా ప్రెజర్ చేస్తున్నారట, మేము తిరగలేకపోతున్నాం, మాతో అయితలేదని చెప్పి. అసలు రైతన్నలు తలుసుకుంటే గిట్లుంటది, రైతన్నలు తలుసుకుంటే గిట్లుంటది. చాలా మంది రైతన్నలు హైదరాబాద్ కూడా వస్తారు రైతు భరోసా కోసం, హైదరాబాద్కు వస్తారు, దరఖాస్తులు పెట్టుకుంటారు, మాకు రైతు భరోసా రాలేదని చెప్పి. సో రైతన్నలు తిరగబడితే ఇక ఎమ్మెల్యేల కథ ఇట్లుంటది. ఎమ్మెల్యేలు చాలా మంది రేవంత్ రెడ్డి గారికి ఫిర్యాదు అవుతున్నట, మేము తిరగలేకపోతున్నాం సార్, ఊళ్ళో ఇబ్బంది అవుతుంది, అరే రైతులు మమ్మల్ని వచ్చి ఏమైందా బాబు అని అడుగుతుర్రు, మా కారు అడ్డుకుంటుర్రు, అసలు మాకు ఇబ్బంది అవుతుంది, మాకు ఏం చెప్పాలో అర్థం కాక అసలు మేము తెల్లమొహం పెట్టుకుని రావాల్సిన పరిస్థితి, మేము ఏం చేయాలో చెప్పండి సార్ అని చెప్పి ఎమ్మెల్యేలు కూడా ముఖ్యమంత్రి గారికి చాలా క్లియర్గా చెప్తున్నారట, మాతో అయితలే, మేము తిరగలేము నియోజకవర్గాలలో, అరే జనాలు మరలబడుతురు, కళ్యాణ లక్ష్మి ఏమైందని, చెక్కులు ఏమైందని మరలబడుతురు, తులం బంగారం గురించి మరలబడుతురు, స్కూటీలు ఏమైందని మహిళలు మరలబడుతురు, 2500 ఏమైందని మరలబడుతురు, ఏం సమాధానం చెప్పాలి, మేము సమాధానం చెప్పలేకపోతున్నాం అని చెప్పి చాలా మంది ఎమ్మెల్యేలు తల పట్టుకున్నారు. ఆఖరికి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారికి షాక్ ఇచ్చారు, మేము నియోజకవర్గాలలో తిరగం, మీరు రైతు బంధు ఇస్తేనే తిరుగుతాం, రుణమాఫీ చేస్తేనే తిరుగుతాం, మీరు ఇచ్చినటువంటి 6 గ్యారెంటీలు ఇస్తేనే తిరుగుతాం, మేము ఏం మొహం పెట్టుకొని పోవాలి, జనాలు అడిగేటటువంటి ప్రశ్నలకు మేము ఏం సమాధానం చెప్పాలని చెప్పి ఎమ్మెల్యేలు రేవంత్ రెడ్డి గారి పైన తిరుగుబాటు స్టార్ట్ చేసింది. రైతులేమో ఎమ్మెల్యేల పైన తిరుగుబాటు చేస్తే ఎమ్మెల్యేలు మంత్రుల పైన, మంత్రులు రేవంత్ రెడ్డి ప్రెజర్ చేస్తారు. మనం ఏదో ఒకటి చేసి రైతు భరోసా ఇవ్వాలి, చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు ఆల్రెడీ మార్చి 31 తారీఖు డెడ్ లైన్ దాటింది. రైతులందరూ ఆగ్రహంతో ఉన్నారు, ఆందోళనలో ఉన్నారు. రాబోతున్నటువంటి గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ లో కూడా రైతులు మనకు ఓట్లు వేయలేకపోవచ్చు, మనకి ఇబ్బంది కావచ్చు, మన దుకాణం బంద్ అవుతుంది. కాబట్టి ఇమీడియట్లీ రైతు భరోసా ఇద్దాం అని చెప్పి ఓ వైపు మంత్రులు కూడా రేవంత్ రెడ్డి గారికి ప్రెజర్ చేస్తున్నారు అనేది ఒక పెద్ద చర్చ నడుస్తున్నది. కాబట్టి ఇవన్నీ తెరపైకి వస్తున్నది. సరే, ఏది ఏమైనా చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది. ఇది ఎక్కడ దాకా పోతుంది ఏందనేది కూడా చూద్దాం.